హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు జీవిత స్వగతాలు శీర్షికన నికేష్ అరోరా జీవిత స్వగతాన్ని ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నికేష్ అరోరా జీవిత స్వగతం. జీవిత స్వగతాలు శీర్షికన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినండి. నికేష్ అరోరా జీవిత స్వగతం. ఒకటి రెండు వైఫల్యాలకే నాకే ఎందుకు ఇలా అని నిరాశలో కూరుకుపోతాం. ఇక చాలే అనుకొని అస్త్ర సన్యాసం చేస్తాం. <laughs> కానీ నికేష్ అరోరా అలా కాదు. ఏకంగా నాలుగు వందల సార్లు తిరస్కారాలను ఎదుర్కొన్నాడు. అయినా తన సంకల్పంలో ఇసుమంతైనా మార్పు లేదు. ఫలితం ప్రపంచంలోనే అత్యధిక వేతనాలు అందుకుంటున్న టాప్ సీఈఓల్లో ఒకడిగా ఎదిగాడు. పదకొండు లక్షల కోట్ల విలువైన సైబర్ సెక్యూరిటీస్ సంస్థ ఫాలో ఆల్టో నెట్వర్క్కి నాయకత్వం వహిస్తున్న నికేష్ విజయం మనకి స్ఫూర్తిదాయకమే. ఆయన వేతనం ఏడాదికి ఒక వెయ్యి మూడు వందల డెబ్భై కోట్లు. ఇక వినండి. ఐఐటి వారణాసిలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చదివాక అంతటితో సరిపెట్టుకోవాలనుకోలేదు. తొంభైల్లో చాలామంది కుర్రకారులాగానే అమెరికా వెళ్ళాలి, డబ్బులు సంపాదించాలి అనే కల ఉండేది నికేష్కి. తండ్రి ఎయిర్ ఫోర్స్లో లాయర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. అమెరికా వెళ్ళి చదువుకోవాలంటే బోలెడు డబ్బు కావాలి. కానీ అంత మొత్తం నికేష్ దగ్గర లేదు. దాంతో తండ్రి రిటైర్ అయ్యాక ఆ వచ్చిన డబ్బు నుంచి కొంత మొత్తాన్ని అప్పుగా తీసుకుని అమెరికా వెళ్ళే ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అప్లికేషన్ ఫీజు లేని యూనివర్సిటీలకు మాత్రమే అప్లై చేసేవాడిని. చాలా ప్రయత్నాలు చేయగా చివరికి నార్త్ ఈస్టర్న్ యూనివర్సిటీలో స్కాలర్షిప్తో చదువుకునే అవకాశం వచ్చింది. వాళ్ళు నాకు అక్కడి విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధించి డబ్బులు సంపాదించుకునే అవకాశం కూడా ఇచ్చారు.
నిజానికి అప్పటికి నాకు కంప్యూటర్తో పరిచయం లేదు. కానీ ఆ ఆఫర్ వదులుకుంటే <laughs> ఆ డబ్బులు రావని ఎస్ అనేశాను. ఆ తర్వాత అర్జెంటుగా కంప్యూటర్ నేర్చుకుని ఫ్లైట్ ఎక్కేశాను. అమెరికాలో అడుగుపెట్టే నాటికి నా చేతిలో ఉన్నది కేవలం పదిహేడు వందల రూపాయలు మాత్రమే. అప్పటికే నాకు పెళ్ళయింది. వాటితో రోజు గడవదు కాబట్టి పగలు చదువుకోవటం, రాత్రిళ్ళు ట్యూషన్లు చెప్పటం, సెక్యూరిటీ గార్డుగా పనిచేయటం ఇటువంటివి చేసేవాడిని. నాన్న దగ్గర తీసుకున్న డబ్బు కూడా వెనక్కి పంపాలి కాబట్టి చదువు అయిపోగానే ఉద్యోగాన్వేషణలో పడ్డాను. కంప్యూటర్ ఒకటి అద్దెకు తీసుకుని దరఖాస్తుల్ని టైప్ చేసి పంపేవాడిని. ఇప్పట్లా అప్పట్లో ఈమెయిల్స్, మెసేజ్లు లేని రోజులు అవి. నేను మెయిల్స్ పంపటం, అవి తిరిగి రావటం, అలా ఒకటి రెండు కాదు, ఏకంగా నాలుగు వందల సంస్థలకు అప్లై చేసుకుంటే ఒక్కరు కూడా నాకు అవకాశం ఇవ్వలేదు. ఆ మెయిళ్ళన్నీ తిరుగు టపాలో వచ్చేసేవి. వాళ్ళు నన్ను ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా అడిగేవాడిని. కొన్ని సంస్థలకి నా ఇంజనీరింగ్ బ్యాక్గ్రౌండ్ నచ్చలేదు, కొన్ని భారతీయుణ్ణన్న కారణంతో తీసుకోలేదు. తిరస్కారం అనేది ఎవరికి మాత్రం నచ్చుతుంది? కానీ వారణాసిలో చదువుకోవటం వలనో ఏమో నాలో భారతీయ తత్వం బలంగా ఉండేది. మా అమ్మ సంస్కృత పండితురాలు. ఏది జరిగినా మన మంచికే అన్న ఆమె మాటలు నాపైన బలంగా పనిచేశాయి. మరో వంద రిజెక్షన్స్ ఎదురైనా నేను వెనక్కి తగ్గేవాడిని కాదేమో. చివరికి ఫిడిలిటీ ఇన్వెస్ట్మెంట్ సంస్థలో తక్కువ జీతానికి ట్రైనీగా అవకాశం వచ్చింది. అక్కడ పనిచేస్తున్నానే కానీ నాకు మనీ మేనేజ్మెంట్ గురించి ఏం తెలుసు అనే అసంతృప్తి నాలో ఉండేది. అది పోగొట్టుకోవడానికి బోస్టన్ కాలేజీలో చేరి ఎంఎస్ ఫైనాన్స్ చదివాను. ఆ తర్వాత సిఎఫ్ఏ, అదే చార్టర్డ్ ఫైనాన్షియల్ ఎనలిస్ట్ అనే కోర్సు పూర్తి చేశాను. ఇవన్నీ పగలు ఉద్యోగం చేసుకుంటూ రాత్రిపూట కాలేజీకి వెళ్ళి చదివేవాణ్ణి. ఈ చదువు నన్ను ఫిడిలిటీ ఇన్వెస్ట్మెంట్ సంస్థలో వైస్ ప్రెసిడెంట్ స్థాయికి తీసుకెళ్ళింది అని అంటున్న నికేష్ ఆ తర్వాత గూగుల్ వ్యవస్థాపకుల్లో ఒకరైన ల్యారీ పేజ్ ఆయన కోరిక మేరకు రెండు వేల నాలుగులో గూగుల్లో అడుగుపెట్టాడు మన ఈ నికేష్ అరోరా. మరి ఆ సంస్థ ఆదాయాన్ని పదేళ్లలో రెండు వందల కోట్ల నుంచి ఆరు వేల కోట్లకి తీసుకెళ్ళాడు నికేష్ అరోరా. గూగుల్ నుంచి అత్యధిక వేతనం అందుకున్న చీఫ్ బిజినెస్ ఆఫీసర్గా రికార్డుల్ని సాధించాడు. అతని సామర్థ్యాన్ని గుర్తించిన Japan company soft bank chairman హోదానే ఇవ్వడానికి సిద్ధపడింది. కానీ నికేష్ ఫాలో ఆల్టో నెట్వర్క్స్లో పనిచేయడానికే సుముఖత చూపించాడు. దానికి ఓ కారణం ఉంది. ఫాలో ఆల్టో నెట్వర్క్స్ ప్రభుత్వ, కార్పొరేట్ సంస్థలకు సైబర్ దాడుల నుంచి రక్షించేందుకు కావలసిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, సైబర్ సెక్యూరిటీ సొల్యూషన్స్ని అందిస్తుంది. రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది వందల కోట్ల విలువ చేసే ఈ సంస్థలో అడుగుపెట్టి ప్రస్తుతం ఆ సంస్థ విలువని పదకొండు లక్షల కోట్లకి చేర్చాడు నికేష్ అరోరా. ఏడాదికి ఒక వెయ్యి మూడు వందల డెబ్భై కోట్ల జీతాన్ని అందుకుంటూ ప్రపంచంలోనే అత్యధిక వేతనాన్ని అందుకుంటున్న సీఈఓల్లో ఒకటిగా నిలిచాడు. తెలియనివి తెలుసుకోవటం నా నైజం. ఈ తీరే నన్ను ఫైనాన్స్, ఇన్వెస్ట్మెంట్ రంగాల నుంచి ఇలా టెక్ రంగం వైపుకు నడిపించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పరిజ్ఞానం పైన నాకున్న నమ్మకం కూడా మా సంస్థను దూసుకెళ్లేలా చేసింది. ఈ ర్యాంకులు, జీతాలు తగ్గటం పెరగటం ఎప్పుడూ ఉండేవే. కానీ నన్ను ముందుకు నడిపించే శక్తి మాత్రం ఆ నాలుగు వందల ఉత్తరాలే. మొదట్లో నన్ను రిజెక్ట్ చేస్తూ అందిన ఆ నాలుగు వందల ఉత్తరాలు ఇప్పటికీ బీరువాలో భద్రంగా ఉన్నాయి. నేనెక్కడికి వెళ్ళినా అవి నాతో పాటే ఉంటాయి. అవే నాలో ముందుకెళ్లాలన్న కోరికను రగిలిస్తూ ఉంటాయి అని అంటూ నికేష్ అరోరా ప్రస్తుత నికర ఆస్తుల విలువ పదమూడు వేల కోట్ల రూపాయల పైమాటే అనేది విశేషం. ఇదండి నికేష్ అరోరా జీవిత స్వగతమును ఈనాడు సౌజన్యంతో మన కానమోకు కథావచన శ్రోతలకు స్ఫూర్తిదాయక అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.